ఒక పెద్ద అడవిలో చింటూ అనే ఒక చిన్నారి కోటి ఉండేది. చింటూ చాలా తేలివైనవాడు మరియు అడవిలో ఉన్న సమస్యలను పరిష్కరిస్తాడని ప్రసిద్ధుడు. ఒక రోజు అడవిలో ఉన్న జంతువులు చాలా దుఃఖంగా ఉన్నాయి. వారికి ఇస్తామైన మామిడి చెట్టు చాలా కాలం నుండి ఫలాలను ఇవ్వండి. జంతువులు చింటూ దగ్గర సహాయం కోసం వచ్చారు. చింటూ, మన మామిడి చెట్టుకి ఏమైంది? అని వారు అడిగారు. చింటూ మామిడి చెట్టు దగ్గర పరిగెట్టాడు. అక్కడ ఒక పెద్ద, నిరసడిన కచ్చప అనే తాబేలు చెట్టు చుట్టూ ఒక గొడవను కడం చూశాడు. చింటూ కచ్చపని అడిగాడు, నీవు ఎందుకు ఈ గొడాను కత్తావు? కచ్చప చెప్పాడు, నేను నీడ కోసం నేను గొడాను కఠాన్ని, మరియు నేను ఇప్పుడు చాలా నిరసించినాను. చింటూకి ఒక యోచన వచ్చింది. నేను నీకు ఇష్టమైన ఒక పండుని తెచ్చాను, అని చెప్పి, తన చేతిలో ఒక మెరిసే పండును చూపించాడు. కచ్చపా పండుని చూసి చాలా సంతోషించాడు. నేను ఈ పండుని తీసుకుంటాను, నువ్వు గోడాను తీసివేయవచ్చు, అని చెప్పాడు. చింటూ తన స్నేహితుడు పిచ్చి అనే ఒక చిన్నారి పక్షి సహాయంతో గోడాను తీసివేయడం మొదలు పెట్టాడు. వారు కలిసి ఒక రాయి తరువాత ఇంకొక రాయిని తీసివేశారు. గోడ పూర్తిగా తీసివేసినప్పుడు సూర్యకాంతి మామిడి చెట్టు మీద పాడింది. కొన్ని రోజుల తరువాత చెట్టుమాల్ ఫలము ఇవ్వడం మొదలైనవి పెట్టింది. అడవిలో ఉన్న జంటవులు చాలా సంతోషించాయి. చింటూ ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాడు. కలిసి పని చేస్తే మరియు ఒక చిన్న దయగల పని చేస్తే ఈ సమస్యను అయినా పరిశీలించవచ్చు. ఒక పెద్ద అడవిలో చింటూ అనే ఒక చిన్నారి కోటి ఉండేది. చింటూ చాలా తేలివైనవాడు మరియు అడవిలో ఉన్న సమస్యలను పరిష్కరిస్తాడని ప్రసిద్ధుడు. ఒక రోజు అడవిలో ఉన్న జంటలకు ఒక పెద్ద సమస్య వచ్చింది. వారి నది, అడవి యొక్క జీవనది, ఎండిపోతోంది. జంతువులు చాలా బయటపడ్డాయి. వారు ఏమీ చేయాలో తెలియక చింటూ దగ్గర సహాయం కోసం వచ్చారు. చింటూ నది యొక్క మేలకు పరిగెట్టాడు. అక్కడ ఒక పెద్ద పురాణ చెట్టు పాడిపోయి నది యొక్క ప్రధాన ప్రవాహానికి అడ్డంగా ఉండడం చూశాడు. ఆ చెట్టును ఒక్కరే తీసివేయడం అసాధ్యం అని చింటూకి తెలిసింది. అందరూ కలిసి పని చేయాలి అని దానికి ఒక ఆలోచన వచ్చింది. చింటూ జంతువులకు తన యొచ్చనను వివరించాడు. మనం అందరం కలిసి ఆ చెట్టును తోస్తే నది మళ్ళీ ప్రవహిస్తుంది అని చెప్పాడు. మొదట కొన్ని జంటలు సందేహించాయి. కాని చింటూ వారికి నమ్మకం కలిగించాడు. మన అడవి కోసం మనం అందరం కలిసి పని చేయాలి అని చెప్పాడు. అందరూ కలిసి ఆ చెట్టును తోయడం మొదలు పెట్టరు. పెద్ద నేను తన బలమైన కళ్లతో, ఏడుబంతి తన బలమైన భుజాలతో, మరియు కొడి జింక తన తొందరగా పరిగెట్టే శక్తితో సహాయం చేశాయి.
కొన్ని గంటల తీర్మానం తర్వాత, చెట్టు చిన్నగా కదిలింది. ఆ తరువాత, ఒక పెద్ద శబ్దంతో, అది పక్కకు జరిగింది. నది మళ్ళీ ప్రవహించడం మొదలు పెట్టింది. అడవిలో ఉన్న జంతువులు చింటూ యొక్క తెలివి మరియు నీ తత్వానికి చాలా సంతోషంగా ఉన్నాయి. చింటూ ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాడు. కలిసి పని చేస్తే, ఈ సమస్యను అయినా పరిష్కరించవచ్చు. ఒక పెద్ద, పచ్చని అడవిలో, చిట్టి అనే ఒక చిన్నారి కోటి ఉండేది. చిట్టికి ఒక అలవాటు ఉండేది. ఆది వెలుగుతున్న, మెరుస్తున్న వస్తువులను సేకరించడం. ఒక రోజు ఉదయం, కొత్త వస్తువులు వెతుకుతున్నప్పుడు, ఒక పొడలలో ఎద మెరుస్తున్నది చూశాడు. అది ఒక పండు, అది ఎప్పుడు చూడని విధంగా ఉంది. ఆ పండు గుండ్రగా ఉండి మరియు ఒక మృదువైన, వేడి వెలుగుతో మెరుస్తుంది. ఆది జాగ్రత్తగా దానిని కొమ్మ నుండి తీసుకున్నాడు. ఆ వెలుగు దాని చేతులలో ఒక మాయ లేక ఉంది. చిట్టి చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రత్యేక వస్తువును దానికోసం ఉంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. దానిని దాచడానికి, అడవిలోని పెద్ద చెట్టు యొక్క అత్యున్నత కొమ్మ మీద ఎక్కదు. కాని అది ఎక్కి పెద్దది, పండు వెలుగు మరియు పెద్దది అయింది. ఆది ఒక చిన్న సూర్యుని లేక మెరిసింది, మరియు ఒక మధురమైన, అద్భుతమైన వాసన గాలిలో నిండింది. అడవిలోని ఇతర కోతులు ఆ వెలుగును మరియు ఆ రుచికరమైన వాసనను దృష్టి చటం మొదలగు పెట్టాయి. అవి ఏమి అయ్యుండొచ్చు అని ఆశ్చర్యంగా మేడకు చూశాయి. చిట్టి తన స్నేహితులు తన వైపు చూస్తున్నారు అని చూశాడు. పండును దాచడం అది అనుకున్నంత సంతోషంగా లేదు అని దానికి తెలిసింది. ఆ వెలుగు చూడబడ్డదానికి ఉద్దేశించబడ్డది. ఆది కిందకు దిగి, తన మంచి స్నేహితుడు, గోలి అనే ఒక చిన్న కోటికి ఒక ముక్క ఇచ్చింది. ఆ పండు వెయ్యి సూర్యులు మరియు నురు పువ్వులు లేక రుచి చూసింది. చిట్టి ఆ పండును తన స్నేహితులందరితో పంచుకున్నాడు. ఆ పండు నుండి వస్తున్నా వెలుగు మొత్తం అడవిని నింపింది, మరియు అందరూ సంతోషముగా మరియు ఆనందించండి. చిట్టి ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాడు. గొప్ప నిధి దాచుకున్న వస్తువులు కాదు, కాని ఇతరులతో పంచుకున్నవి అని. అడవిలో ఒక చిన్న మినుగురు పురుగు ఉండేది. దాని పేరు జ్యోతి. మిగిలిన మినుగురు పురుగులన్నీ రాత్రి పూట మెరిసి ఆడుకునేవి, కానీ జ్యోతికి మాత్రం చీకటి అంటే భయం. జ్యోతి తన మెరుపును దాచుకుని, తన చిన్న పుట్ట గొడుగు ఇంట్లో సురక్షితంగా ఉండేది. చీకటి చాలా పెద్దగా ఉంది, అని ఆమె అనుకునేది. ఒక రాత్రి, జ్యోతి తన కిటికీలోంచి చూస్తుండగా, ఒక చిన్న గొంగళి పురుగు ఏడుస్తూ కనిపించింది. ఆ గొంగళి పురుగు పేరు పింటూ. నేను దారి తప్పాను, నా ఇంటికి ఎలా వెళ్లాలో తెలియడం లేదు, అని పింటూ ఏడ్చాడు.
జ్యోతికి పింటూని చూసి జాలి వేసింది. తన పక్కన పెట్టి, పింటూకి భయాన్ని చేయాలని నిర్ణయించుకుంది. భయపడకు పింటూ, నేను నీకు దారి చూపిస్తాను, అని జ్యోతి అంది. తన చిన్న మెరుపును పెద్దగా వెలిగించి, పింటూ ముందు ఎగురుతూ దారి చూపించింది. జ్యోతి మెరుపు వల్ల చీకటి అంత భయంకరంగా అనిపించలేదు. పింటూ కూడా ధైర్యంగా నడవడం మొదలుపెట్టాడు. చివరికి, వారు పింటూ ఇంటికి చేరుకున్నారు. పింటూ తల్లిదండ్రులు అతన్ని చూసి చాలా సంతోషించారు. ధన్యవాదాలు జ్యోతి, నీ మెరుపు చాలా అందంగా ఉంది, అని పింటూ అన్నాడు. జ్యోతికి తన మెరుపు గురించి సిగ్గుపడాల్సిన అవసరం లేదని అర్థమైంది. ఆ రోజు, జ్యోతి చీకటికి భయపడలేదు. తన మెరుపును ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగించింది. తన ధైర్యం తనలోపలే ఉందని ఆమె తెలుసుకుంది. ఒకప్పుడు రోబోల నగరంలో చింటూ అనే చిన్న రోబో ఉండేది. మిగతా రోబోలన్నీ పెద్ద పెద్ద యంత్రాలను రిపేర్ చేయడంలో బిజీగా ఉంటే, చింటూ మాత్రం రంగుల డబ్బాలతో బొమ్మలు వేసేది. చింటూ తన బొమ్మలను మిగతా రోబోలకు చూపించింది. చూడండి, నేను చంద్రుడిని గీశాను, అని చెప్పింది. కాని ఎవరూ పట్టించుకోలేదు. చింటూకి చాలా బాధ అనిపించింది. తన కళను ఎవరూ అర్థం చేసుకోలేదని అనుకుంది. తను ఒంటరిగా ఒక మూలకు వెళ్లి కూర్చుంది. అప్పుడే నగరంలో పెద్ద సమస్య వచ్చింది. నగరానికి విద్యుత్ సరఫరా చేసే ముఖ్యమైన యంత్రం చెడిపోయింది. రోబోల నాయకుడు బాబు చాలా కోపంగా ఉన్నాడు. చింటూ ఆ యంత్రాన్ని చూసింది. దానిలో విరిగిపోయిన ఒక భాగాన్ని చూసి, అది నేను వేసిన బొమ్మలానే ఉంది, అని అనుకుంది. చింటూ వెంటనే తన రంగుల డబ్బాలను తీసుకుని, ఆ విరిగిన భాగం యొక్క బొమ్మను చాలా వివరంగా గీసింది. చింటూ ఆ బొమ్మను బాబు దగ్గరికి తీసుకెళ్లి చూపించింది. బాబు ఆ బొమ్మను చూసి ఆశ్చర్యపోయాడు. ఇది చాలా ఖచ్చితంగా ఉంది, అని అన్నాడు. చింటూ గీసిన బొమ్మ సహాయంతో, మిగతా రోబోలు ఆ విరిగిన భాగాన్ని సరిచేయగలిగారు. నగరం మళ్లీ వెలుగులోకి వచ్చింది. బాబు చింటూ దగ్గరికి వచ్చి, నీ కళ చాలా గొప్పది. నిన్ను అర్థం చేసుకోనందుకు క్షమించు, అని అన్నాడు. ఆ రోజు నుండి, చింటూ నగరానికి అధికారిక డిజైనర్ అయ్యింది. తన కళతో నగరాన్ని మరింత అందంగా, మెరుగ్గా మార్చింది. తన ప్రత్యేకత ఎంత ముఖ్యమో చింటూ తెలుసుకుంది. ఒక పచ్చని గ్రామంలో భైరవ్ అనే ఒక మంచి కుక్క ఉండేది. భైరవ్ చాలా సరదాగా ఉండేది, ఎప్పుడూ ఆడుకోవడానికి ఇష్టపడేది. అది తన ఇంటి పక్కన ఉన్న అడవిలోకి వెళ్లి కొత్త స్నేహితులను వెతుక్కోవడానికి ఇష్టపడేది. ఒక రోజు భైరవ్ అడవిలో ఆడుకుంటున్నప్పుడు, ఒక చిన్న ఉడుతను చూసింది. దాని పేరు చిట్టి. చిట్టి చాలా బాధగా ఒక చెట్టు మీద కూర్చుని ఉంది. ఏమైంది చిట్టి? ఎందుకు అంత బాధగా ఉన్నావు? అని భైరవ్ అడిగింది. నేను దారి తప్పిపోయాను. మా ఇంటికి ఎలా వెళ్లాలో నాకు తెలియడం లేదు, అని చిట్టి ఏడుస్తూ చెప్పింది. భయపడకు చిట్టి, నేను నీకు సహాయం చేస్తాను. నీ ఇల్లు ఎక్కడ ఉందో మనం కలిసి వెతుకుదాం, అని భైరవ్ ధైర్యం చెప్పింది.
అలా భైరవ్, చిట్టి కలిసి ప్రయాణం మొదలుపెట్టారు. దారిలో పొడవాటి చెట్లు, రంగురంగుల పువ్వులు చూస్తూ నడుస్తున్నారు. కొంత దూరం వెళ్ళిన తరువాత, వాళ్ళకి కొన్ని పక్షులు పెద్దగా అరుస్తూ కనిపించాయి. ఒక చిన్న పక్షి గూటిలోంచి కింద పడిపోయింది. భైరవ్ నెమ్మదిగా ఆ చిన్న పక్షిని తన నోటితో పట్టుకుని, జాగ్రత్తగా గూటిలో పెట్టేసింది. పక్షులన్నీ సంతోషంగా చప్పట్లు కొట్టాయి. భైరవ్, చిట్టి మళ్లీ తమ ప్రయాణాన్ని కొనసాగించారు. చివరికి, వాళ్ళకి దూరంగా ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. అదే మా ఇల్లు అని చిట్టి సంతోషంగా అరిచింది. చిట్టి తన కుటుంబాన్ని చూసి చాలా సంతోషపడింది. నీకు చాలా కృతజ్ఞతలు భైరవ్ అని చెప్పింది. భైరవ్ చిట్టికి వీడ్కోలు చెప్పి, తన గ్రామానికి తిరిగి వెళ్ళింది. భైరవ్ చేసిన మంచి పనికి చాలా సంతోషంగా, గర్వంగా అనిపించింది.